అటు నాగర్ కర్నూలు జిల్లాలో శుక్రవారం అర్ధరాత్రి నుంచి ఏకధాటిగా వర్షం కురుస్తోంది. పడుతున్న వానలకు కాలువలు పొంగి పొర్లుతున్నాయి. వర్షపు నీరు వెళ్లే మార్గం లేక పలుచోట్ల రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజ్, బస్టాండ్ పరిసరాల్లో భారీగా వరద నిలిచి ఇబ్బందికరంగా మారిపోయింది. ములుగు జిల్లా వ్యాప్తంగా వర్షాలు దంచికొడుతున్నాయి. ఏటూరు నాగారం, మంగపేట, తాడువాయి, పస్రా, వాజేడు మండలాల్లో భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. జంపన్న వాగు పొంగడంతో కొండాయి, మల్యాల, ఐలాపూర్ గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. మేడారం చింతల్ రోడ్డు వద్ద జంపన్న వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎడతెరిపి లేని వర్షాలకు జీడివాగు, గౌరారం వాగులు పొంగిపొర్లుతున్నాయి. పస్రా తాడువాయి జాతీయ రహదారి జలగలంచ వద్ద రోడ్డుపై ఉధృతంగా వాగు ప్రవహించడంతో హన్మకొండ నుంచి ఏటూరు నాగారం, ఛత్తీస్గఢ్, విజయవాడ, గుంటూరు వైపుగా వెళ్లే వాహనాలు నిలిచిపోయాయి. వరద తీవ్రత వలన తాత్కాలికంగా రాకపోకలు పోలీసులు నిలిపివేశారు. భారీ వర్షాలకు పర్యాటక కేంద్రాలైన లక్నవరం సరస్సులోకి భారీగా వరద నీరు చేరుతోంది. బొగతా జలపాతం పరవళ్లు తొక్కుతోంది. ఈ నేపథ్యంలో రామప్ప, లక్నవరం, బొగతా జలపాతం పర్యాటక కేంద్రాలను మూసివేశారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి సీతక్క అన్నారు. అవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించారు. సిరిసిల్లలో భారీ వర్షం కురుస్తోంది. దీంతో బస్టాండ్ జలమయమైంది. ఎగువ మానేర్ నర్మాల ప్రాజెక్టు మత్తడి దూకుతోంది. దీంతో సందర్శకులను అనుమతించడం లేదు. మరోవైపు రానున్న నలభై ఎనిమిది గంటల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ఎస్పీ అఖిల్ మహాజన్ అలర్ట్ ప్రకటించారు. అత్యవసరమైతే తప్ప ప్రజలెవరూ బయటకు రావద్దని హెచ్చరించారు. ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులు, వంకలు, కాలువలు, రిజర్వాయర్ల వద్దకు వెళ్లొద్దని సూచించారు. రానున్న నలభై ఎనిమిది గంటల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో విద్యాశాఖ అప్రమత్తమైంది. ముందు జాగ్రత్త చర్యగా హైదరాబాద్లోని అన్ని రకాల పాఠశాలలకు సోమవారం సెలవును ప్రకటించారు. ఈ మేరకు అన్ని ప్రభుత్వ పాఠశాలలకు ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్ జిల్లాలో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ఏ విధమైన ఆస్తి, ప్రాణ నష్టం జరగకుండా తగు చర్యలు చేపట్టాలని జిల్లా యంత్రాంగాన్ని కలెక్టర్ ఆదేశించారు. రెవెన్యూ, ఇరిగేషన్, పోలీస్, విద్యుత్, are and B శాఖలతో పాటు జీహెచ్ఎంసీ అధికారులు కూడా నిరంతరం విధుల్లో అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు.
రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం అలర్ట్ అయింది. తక్షణ సహాయక చర్యలు చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. రెవెన్యూ, మున్సిపల్, విద్యుత్, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అప్రమత్తంగా ఉండేలా చూడాలని సీఎస్ను ఆదేశించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా చూడాలి అన్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను తక్షణమే సహాయక శిబిరాలకు తరలించాలని సూచించారు. రిజర్వాయర్ల గేట్లు ఎత్తుతున్న నేపథ్యంలో దిగువ ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలి అన్నారు. క్షేత్రస్థాయి పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ తగిన చర్యలు తీసుకోవాలి అన్నారు. పరిస్థితులను ఎప్పటికప్పుడు సీఎస్, డీజీపీ సమీక్షించాలి అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలపై సీఎస్, డీజీపీ, అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ కమిషనర్లు, కార్పొరేషన్, మున్సిపల్ కమిషనర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు సీఎం రేవంత్. రాష్ట్రంలో భారీ వర్ష సూచనల నేపథ్యంలో ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులను మంత్రి దామోదర రాజనరసింహ అప్రమత్తం చేశారు. డాక్టర్లు, సిబ్బందికి వర్షాలు తగ్గే వరకు సెలవులు ఇవ్వొద్దని D M E Vani, T V V P commissioner Ajay Kumar, D H Ravinder Naik ను ఆదేశించారు. డాక్టర్లు, స్టాఫ్ అందరూ హెడ్ క్వార్టర్స్ లోనే ఉండాలని, ప్రతి ఒక్కరూ డ్యూటీలకు హాజరయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎస్టిమేటెడ్ డెలివరీ డేట్ దగ్గరగా ఉన్న గర్భిణీలను ముందే హాస్పిటల్స్ కు తరలించి వెయిటింగ్ రూమ్స్ కేటాయించాలని ఆదేశించారు. గర్భిణీకి ఆమెతో వచ్చిన కుటుంబ సభ్యులకు భోజన వసతి కల్పించాలని ఆదేశించారు. అంబులెన్స్ సర్వీసులు అన్ని చోట్ల అందుబాటులో ఉంచుకోవాలి అన్నారు. మెడిసిన్, టెస్టింగ్ కిట్స్ అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. పేషెంట్స్ కు అందించే ఆహారం, తాగునీరు విషయంలో అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. వర్షాలు తగ్గిన తర్వాత దోమల బెడద ఎక్కువగా ఉంటుందని, ప్రస్తుతం తగ్గుముఖం పట్టిన జ్వరాలు మళ్లీ పెరిగే ప్రమాదం ఉందని మంత్రి హెచ్చరించారు. ఈ విషయాన్ని ముందే ప్రజలకు తెలిసేలా అవగాహన కల్పించాలని, పంచాయతీరాజ్, మున్సిపల్ శాఖ సహకారం తీసుకోవాలని సూచించారు. మెడికల్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీల హాస్టల్స్ లో స్టూడెంట్స్ కు అందజేసే ఫుడ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి అన్నారు. గురుకులాల్లో పిల్లలకు అందించే భోజన విషయంలోనూ జాగ్రత్తలు పాటించేలా సంబంధిత శాఖ అధికారులను, సిబ్బందిని అప్రమత్తం చేయాలని ఆదేశించారు మంత్రి దామోదర.